ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ. నా పేరు Majji Ramarao, తాబేల గోత్రుని. ఉమ్మడి విజయనగరం జిల్లాకి మరియు గజపతి నగరం నియోజకవర్గానికి రామరాజ్య పాలకుడిగా బాధ్యతలు తీసుకున్నాను.
జయము జయము శ్రీ రామచంద్ర ప్రభుల వారికి. నా పేరు శిష్టు నాగేశ్వరరావు, నాగుల గోత్రుణ్ణి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ రామరాజ్య పాలకునిగా బాధ్యతలు స్వీకరించాను.
గోవిందా గోవిందా. నేను ఎల్లప్ప జగ్గారావుని, పైడిపల్లి గోత్రుణ్ణి.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం
మనము ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలు ఆ పని చేయడం మానేసి
ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి దన్ను కాస్తున్నాయి.
నా 70 సంవత్సరాల అనుభవంలో నేను చూసింది ఇంతే.
మీరు ఏమంటారు? అవునంటారా, కాదంటారా? ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో దేవాలయ భూములు లక్షల ఎకరాలు అన్యాక్రాంతమైపోయిన బాధ్యత గల వ్యవస్థలు వాటిపైన దృష్టి పెట్టక దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయక వదిలేస్తున్నాయి. ఈ జిల్లా ఆ జిల్లా అని కాకుండా ఎక్కడికక్కడ లక్షలాది ఎకరాల దేవాలయ భూములు అన్యాక్రాంతమైపోయిన బాధ్యత గల వ్యవస్థలు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయకుండా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాయి. ఎక్కడికక్కడ లక్షలాది గోమాతలను కబేరాలకు తరలిస్తున్న బాధ్యత గల వ్యవస్థలు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నిర్వహించకుండా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాయి. మా విజయనగరం జిల్లాలో అలమండ సంత కావచ్చు, మానాపురం సంత కావచ్చు, అచ్యుతాపురం సంత కావచ్చు, ప్రతి వారము కూడా పెద్ద పెద్ద కంటైనర్లలో లక్షలాది గోవులను తరలిస్తున్నా, హైవే రోడ్లపై తరలిస్తున్నా, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పటికీ, రోడ్డు పక్కనే పోలీస్ స్టేషన్లు ఉన్నప్పటికీ, మార్గ మధ్యలో టోల్ గేట్లు ఉన్నప్పటికీ స్వేచ్ఛగా వెళ్ళిపోతున్నాయి కంటైనర్ల గోవులు. అయినా బాధ్యత గల వ్యవస్థలు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాయి దుష్ట శిక్షణ శిష్టరక్షణ అమలు చేయకుండా. ఈ పరిస్థితిలో భారతీయ సనాతన ధర్మం కోసం, ఈ జాతి హితం కోసం దుష్ట శిక్షణ శిష్టరక్షణ జరగాలి. అందుకోసమే ramarajyam వ్యవస్థ ఏర్పడింది. రామరాజ్యంపై పూర్తి విశ్వాసంతో ramarajyam దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అమలు చేస్తుందని నమ్మి రామరాజ్యంలో చేరాను.
అందుచేత ధర్మస్థాపనకై రామరాజ్యంలో చేరాను. నా మాటలు మీ అనుభవంలో సత్యం అనిపిస్తే
మీరు కూడా రామరాజ్యంలో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వెబ్సైట్లో ramarajyam గురించి పూర్తిగా తెలుసుకొని ramarajyam దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అమలు చేస్తుందని మీరు మనస్ఫూర్తిగా నమ్మితే వెంటనే మీరు రామరాజ్యంలో చేరండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.